బావా నువ్వు సూపర్ రా, అదిరింది. ఎలా తగ్గుట్టారా రే, ఇది నాకు ఫార్వర్డ్ చేయరా ప్లీజ్.
ఇప్పుడు కాదు, దానికి ఇంకా టైం ఉంది.
ఫార్వర్డ్ చేయరా.
ఇది second floor plan. Lift opposite space మీకు బ్లాక్ చేసి పెట్టాను. కానీ స్పెన్సర్ సోల్ ప్రెషర్ పెడుతున్నారు బాయ్.
సాబ్
మీరు త్వరగా వచ్చి అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేస్తే మనకి మంచిది.
లేదు లేదు సార్, నేను ఎలాగైనా మండేకి అడ్వాన్స్ ఇచ్చేస్తాను, మీరు నాకే కన్ఫర్మ్ చేయండి.
పక్కా?
పక్కా సాబ్, ఇన్షాల్లా.
టీకే, మండే మిలేంగే.
ఠీకే సార్.
Thank you. చలో ఫిర్ నికల్తా హూం.
సాబ్ అల్లా హాఫీజ్ సాబ్.
क्यों रे छोटू, क्या हुआ तेरे उस्ताद को? बड़े परेशान लग रहे हैं। हम्म हम्म అష్రఫ్, ఏమైంది అలా ఉన్నావు?
నీకు తెలీదా?
దుబాయ్ నుంచి సంబంధం వచ్చిందంట కదా,
ఓ तो वो बात है.
కాలనీలో అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడు ఏమైంది? రిష్తా వచ్చింది అంతే కదా, నికా అవ్వలేదు కదా.
ఆజ్ రిష్తా వచ్చింది, రేపు నిఖా పక్కా అవుతుంది. అరే మే కబ్ సే బోల్ రహా, మీ అబ్బాతో నేను మాట్లాడతాను.
క్యా బాత్ కరోగే? దుబాయ్ వాడికి రెండు కార్లు ఉన్నాయి, ఇల్లు ఉంది, డబ్బు ఉంది. నీ దగ్గర సిర్ఫ్ ఈ దుకాన్ ఉంది, ఇది కూడా కిరాయే. క్యా బాత్ కరోగే? మేరీ బాత్ సునో అష్రఫ్, టైం చూసుకొని నేను అబ్బాజాన్తో మాట్లాడతాను. थोड़ा सब्र रखो ప్లీజ్.
ఏరా, పనేమైనా దొరికిందా?
లేదు.
పెళ్ళైన తర్వాతైనా మారుతావు అనుకున్నాను. నీకే తిండి దండగా, నీకు తోడు మరొకరు. పోనీ ఆ అమ్మాయి లేచిన తర్వాత ఏదైనా పని చేస్తుందా అంటే ఉదయం ఎక్కడ కూర్చుంటుందో రాత్రి పడుకునేదాకా అక్కడే కూర్చుంటుంది. ఈ వయసులో మిమ్మల్ని పెంచి పోషించే స్తోమత కానీ ఓపిక కానీ నాకు లేవు. మీరు వేరే చోట వెతుక్కోవడం చాలా మంచిది.
Uh, you be busy whining, and I'll be busy cooking. We'll wine, dine, and celebrate. Get ready to taste Nalabim Pakam. So, cheers to you.
Thank you. Cheers.
Let's come out of it. Come on, cup ఇవ్వు, పెట్టేసి వస్తాను.
నేను తీసుకెళ్తాను.
కాదు, you my guest, you relax, relax.
Please వద్దు. అరే అది కూడా వద్దు, ఇలా ఇవ్వు.
If you wanna break my heart. Good morning. Breakfast ready.
నేను వెళ్తాను.
ఏ బ్రేక్ఫాస్ట్ చేసేళ్ళు.
లేదు, బయలుదేరుతాను.
ఏమైంది నీకు? Are you right?
Yeah, I'm fine. No, I'm not all right. No no చెప్పు, are you all right?
Yeah. Oh, ఇదంతా రాత్రి జరిగిన దాని గురించా? Come on Saritha, are you feeling guilty about it? నేను నేనేమన్నా ఫోర్స్ చేశానా?
లేదు.
మరి కూర్చో. ఇంతకీ ఏంటి నీ ప్రాబ్లం?
మోహన్, నువ్వు ముప్పై ఏళ్ళు అమెరికాలో ఉండొచ్చావు. ఇది నీకు పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ నాకు పిల్లలున్నారు, వాళ్ళకి పిల్లలున్నారు.
సో what Saritha, ముప్పై ఏళ్ళ క్రితం అమ్మ నాన్న అన్నావు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు పిల్లలు అంటున్నావు, రేపు ఇంకోటి అంటావు. అసలు నీకోసం నువ్వు ఎప్పుడు బతుకుతావు? నీకంటూ ఏం కావాలి?
Look Saritha, I want you. రెండోసారి నేను మిస్ చేసుకోదలుచుకోలేదు. I'm leaving next Friday on road trip and I want you with me. అప్పటికంతా డిసైడ్ చేసుకో. మిగిలిన ప్రపంచాన్ని నీతో చూసే అవకాశం నాకు ఇస్తావా, లేదా ఈ జన్మకింతేనా?
వీళ్ళు నూతులో మట్టి తీయడానికి వచ్చారా?
మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి, పెళ్లికి వచ్చారండి.
ఏ, నీ పేరేంటి?
ఈకల లవ్ కుమార్.
లవ్వొద్దు, కుమారుని పెట్టుకో, సరేనా? ఇంతకేం చేస్తుంటావు?
సోప్స్ అమ్ముతానండి.
ఎరా, సోపులమ్మితే తీసి చూపించావు, చూపిస్తావా?
అబ్బే లేదు సార్.
ఏది?